మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆదివారం జరిగిన ఘటనపై అధికారులు విచారణ చేపట్టారు. పురిటి నొప్పులతో వచ్చిన ఒక బాలింత ఆసుపత్రి సిబ్బంది లేకపోవడం వల్ల వరండాలో ప్రసవించడంతో బంధువులు ఆందోళన చేపట్టారు. మీడియాలో వచ్చిన కథనంతో స్పందించిన జిల్లా వైద్యాధికారి డిప్యూటీ డీఎంహెచ్ఓ విజయ నిర్మల ఆధ్వర్యంలో విచారణకు ఆదేశించారు. ఆసుపత్రికి వచ్చిన విజయ నిర్మల విచారణ చేపట్టారు. అయితే రోజువారీ విధులు నిర్వహించాల్సిన సిబ్బంది లేకపోవడంతో ఆ ఘటన జరిగిందని, అలాంటివి ఇప్పుడు కాకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. సరైన సిబ్బంది లేకపోవడం వల్లనే ఇలాంటి ఘటనలు వెలుగులోకి వస్తున్నాయని ప్రభుత్వానికి నివేదిక సమర్పించి సిబ్బందిని ఏర్పాటు చేస్తామని ఆమె అన్నారు.
నమస్తే అండి, నేను Program Officer Maternal Health, I'm Doctor Vijaya Nirmala and madam Deputy D M and H O madam Doctor Arunasri madam. మమ్మల్ని ఇద్దరిని డిఎంఎన్హెచ్ఓ గారు ఇక్కడ నిన్న జరిగిన డెలివరీ ఇన్సిడెంట్ దాని గురించి ఎంక్వైరీ చేయమని పంపించారు. సో ఇక్కడ ఒక ఆదివారం రోజు రొటీన్గా ఉండే స్టాఫ్ నర్సులు వాళ్ళ డే ఆఫ్లో ఉండటం బట్టి అడ్జస్ట్మెంట్లో ఏఎన్ఎంని రిలీవర్గా వేశారు. ఆమె డ్యూటీకి సిక్స్ థర్టీకి వచ్చింది. దాదాపు లెవెన్ థర్టీ వరకు ట్వెల్వ్ థర్టీ వెయిట్ చేసినా కూడా డ్యూటీకి పోస్ట్ చేసిన ఆఫీస్ సబార్డినేట్ రాకపోవటం వల్ల ఆమె వాళ్ళ హస్బెండ్ని పిలిపించుకుంది వెనక్కి. ఆయన వచ్చే వరకు ఆమె వాళ్ళ ఫ్రెండ్ పక్కనే ఉన్న ఫ్రెండ్ హౌస్కి వెళ్ళింది. దాదాపు వన్ అవర్ తర్వాత వాళ్ళ హస్బెండ్తో పాటు తను మళ్ళీ వెనక్కి వచ్చింది. ఈ టైంలోనే ఒక డెలివరీ కేసు వచ్చి అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఆమె రావటం రావటంలోనే బాగా ఎక్కువ నొప్పులతో వచ్చేసారు. సో అక్కడ లేబర్ రూమ్కి షిఫ్ట్ చేసే లోపే ఆమెకి ఎక్కువ పెయిన్స్ వచ్చేసి ఆ దారిలోనే అక్కడ పడుకుని పోయారు. సో ఈమె డెలివరీ లేబర్ రూమ్ నుండి అన్ని సామాన్లు అవి తీసుకుని అక్కడే డెలివరీ చేశారు. ఆ డెలివరీ చేసిన తర్వాత మదర్ని బేబీని డెలివరీ రూమ్కి తీసుకెళ్ళి అన్ని కావాల్సిన ఇంజక్షన్లు అన్ని సాఫ్ చేయటాలు అన్నీ చేసింది. వాళ్ళ కేర్ అంతా కూడా తీసుకున్నారు. కాకపోతే ఇక్కడ మాకు నైట్ ఉండాల్సిన ఇద్దరు కాంటింజెంట్ వర్కర్స్ని గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డర్ ప్రకారం సిక్స్టీ వన్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళందరినీ టర్మినేట్ చేయమన్నారు. కాబట్టి వాళ్ళిద్దరిని తీసివేయటం వలన మాకు ఇక్కడ స్టాఫ్ చాలా తక్కువ ఉన్నారు. అది కనుక మాకు ఫిల్ చేయమని వెంటనే ఆర్డర్ వస్తే డిఎంఎన్హెచ్ఓ గారు రెడీగా ఉన్నారు వాళ్ళు తీసుకోవడానికి. తర్వాత మేము గ్రామ పంచాయతీ నుండి ఒక తీర్మానం చేసి మాకు ఎవరినన్నా ఇట్లా వాళ్ళు ఎవరైనా వచ్చే వరకు ఇద్దరిని స్వీపింగ్కి అండ్ మాపింగ్ చేయడం కోసం ఒక అసిస్టెన్స్ కావాలని చెప్పి మేము తీర్మానం చేసి ఇవ్వమని మేము సార్కి లెటర్ రాయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ ఫర్దర్గా ఇట్లా ఒక్కళ్ళే ఉండటం వలన ప్రాబ్లం రాకుండా ఉండటం కోసం ఒక డ్యూటీ రోస్టర్ వేశాము. ఇద్దరు ఏఎన్ఎంస్ని ఇద్దరు స్టాఫ్ నర్స్ని తీసుకుని రొటేషన్లో వాళ్ళని నైట్ డ్యూటీలో ఇద్దరు ఉండేలాగా ప్లాన్ చేసి రోస్టర్ వేశాము. ఇక్కడ నుండి ఇటువంటి ప్రాబ్లం రాకుండా చూస్తాము. ప్రస్తుతం డెలివరీ అయిన కేసు ఇద్దరు సేఫ్గా ఉన్నారు, మదరు బేబీ. రెండు రిపీట్ కాకుండా చూడటానికి ట్రై చేస్తున్నాము.